Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. ఈరోజు డాడీ బర్త్డే అనమాట. Daddy many more happy returns of the day. మీరు ఎలాంటి బర్త్డేలు ఎన్నో చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హ్యాపీగా హెల్తీగా ఎప్పుడూ ఉండాలి. మార్నింగే లేచి పూజ అంతా ఫినిష్ చేసేసుకున్నానండి. దేవుడికైతే మంచిగా అలంకరించేసుకొని తర్వాత బ్రేక్ఫాస్ట్ వరకు వచ్చేస్తే దోశ చేసి దోశ కోసం అయితే ఇన్స్టెంట్ అంటే మిక్స్ చేశాను నేను. రా గోధుమ పిండి, వరిపిండిను గోధుమ నూక సూజీ వేసి మిక్స్ చేశానండి. కానీ ఎంత కోపం వచ్చిందో నిజంగా చెప్పాలంటేనండి, దోశ ఒక్కటి సరిగ్గా రాలేదండి. అబ్బా, వేసిన వెంటనే రాకపోతే మాత్రం ఎంత చిరాకేస్తుంది కదా, అలాగే అయిందనమాట. మొత్తం దోశలన్నీ వేస్తూ ఉన్నాను. ఒక్కటి కాకపోతే ఫస్ట్ దోశ ఎలాగో రాదు, అలాగే మిగతా వస్తాయి కదా అనేసి నేను అనుకున్నాను. తీరా చూస్తే ఏవి సరిగ్గా రా, టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి కానీ ఒక్కటి కూడా అదేంటంటే షేప్ అవుట్ అయిపోయాయి అనమాట బాగాను. నాకు చాలా చిరాకేసింది చూసారా. మజ్జిగ వేసి కలిపాను అనమాట, అది మిస్టేక్ ఏమో అనిపించింది. కానీ యాక్చువల్గా మజ్జిగ వేసుకొని కలిపితే ఫర్మెంట్ అయ్యి బాగా రావాలి యాక్చువల్గా, కానీ అలా రాలేదు. చట్నీ అయితే ప్రిపేర్ చేసేసాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే దోశను పల్లీ చట్నీ చేసేసాను. తర్వాత ఏంటంటే హస్బెండ్ కైమా తీసుకొచ్చారు. నేనైతే అది కైమా అనేది కుక్కర్లోనే కుక్ చేసేస్తానండి. ఎందుకంటే కుక్కర్లో అనుకోండి కొంచెం మెత్తగా ఉడుకుతుంది కదా, మనకి మటన్ అంటే కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది కుక్ అవ్వడానికి. సో అందుకని నేనైతే మటన్ అయినా కైమా అయినా కుక్కర్లోనే కుక్ చేసేస్తానమాట. సింపుల్గా చేసేస్తానండి. అంటే ఇది మసాలా ఎక్కువ కాకుండా నార్మల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చేసేస్తానమాట. ముందుగా నేనైతే గానుగ నూనెతో చేస్తానండి. మటన్ బాగుంటుందండి గానుగ నూనెతో కుక్ చేసుకుంటే, అది కైమా అయితే ఇంకా ఇంకా బాగుంటుంది. ముందుగా కుక్కర్లోనైతే ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ చిన్నగా తరుక్కొని, ఉల్లిపాయ బాగా వేగిపోయిన తర్వాత జీలకర్ర, అంటే ఆయిల్లోనే జీలకర్ర వేయాలి, తర్వాత ఉల్లిపాయ వేసుకోవాలి. ఆ తర్వాత టమాటా ముక్కలు వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. మంచిగా వేగిపోయిన తర్వాత మనం దాంట్లోని ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా పౌడర్ వేసేసుకొని మంచిగా ఇదంతా మనకి ఏంటంటే ఒక గ్రేవీ టెక్స్చర్లోకి వచ్చాక శుభ్రం చేసుకున్న కైమా అంతా వేసేసుకున్నానండి. వేసేసుకొని ఇది బాగా మసాలా అంతా కైమాకు బాగా పట్టేంత వరకు వేయించుకోవాలి. మీకు ఇంకా మంచిగా టేస్టీగా చేసుకోవాలంటే జీడిపప్పు ఉంటుంది కదండి, అది క్యాష్యూ నట్స్. మనం ఏం చేయాలంటే కొంచెం సేపు వాటర్లో మనం నానబెట్టి ఉంచుకున్నాం అనుకోండి, హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వరకు వాటర్లో నానబెట్టి ఉంచుకున్న కాయ జీడిపప్పు అనేది మనం యాడ్ చేసుకుంటే కైమాలోని చాలా బాగుంటుంది తెలుసా అండి, టేస్టీగా. మీకు ఇంకా పచ్చి జీడిపప్పు దొరికితే అది కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట కర్రీ కూడాను. ఇప్పుడు నేను నార్మల్గా చేసేస్తున్నాను, జస్ట్ కర్రీలాగే చేసేస్తున్నాను, కొంచెం గ్రేవీగా. చాలా బాగుంటుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చేసుకున్న. మీకు ఇంకా మసాలా ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళైతే కొంచెం హోల్ గరం మసాలా దినుసులు ఆయిల్లో వేయించుకుంటే బాగుంటుంది అనమాట. ఆయిల్ వేసినప్పుడు వేసుకుంటే. ఇప్పుడు చూసారా, ఇది దగ్గరగా అవ్వాలన్నమాట. దగ్గరగా అయిన తర్వాత సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు నేను ఏంటంటే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేస్తున్నాను. ఎందుకంటే మనం ఎక్స్ట్రా మసాలాస్ ఏమి వేయట్లేదు కాబట్టి ఇవన్నీ యాడ్ చేస్తున్నానండి. కానీ చాలా అల్టిమేట్గా వచ్చింది కర్రీ మాత్రం, భలే ఉంది తెలుసా అండి. మనం మటన్తో కంపేర్ చేసుకుంటే ఇది ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. మనం మటన్కి అయితే ఒక ఫైవ్ విజిల్స్ పెట్టుకుంటామా, ఇది ఒక త్రీ విజిల్స్లోనే కుక్ అయిపోతుంది కైమా కాబట్టి. రెగ్యులర్గా మనం కళాయిలో కుక్ చేసేసుకోవచ్చు, కానీ ఇది ఫాస్ట్గా అయిపోతుంది కదా అన్న లెక్కలో నేనైతే చేసేసాను. ఏంటంటే ఆ రోజు కొంచెం లేట్ అయిందండి పని. చెప్పాను కదా మార్నింగే బ్రేక్ఫాస్ట్లోనే చాలా ఇబ్బంది అయ్యిందనమాట. మార్నింగ్ స్టార్ట్ అయిన తలనొప్పి ఇంకా ఇంకా అలా కంటిన్యూ అవుతుంది అనమాట. ఆ రోజు అలా పనంతా లేట్ అయిపోయిందండి బాగాను. మనం ఏదైనా చేద్దాము అనుకున్న టైంలోని ఇలా అయితే మాత్రం గొప్ప చిరాకు వస్తుంది కదా నిజంగా చెప్పాలంటే, అలాగే అయిందనమాట. ఇప్పుడు సరిపడా వాటర్ వేసుకొని సరిపడా వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని ఒక four whistles, three to four whistles అయితే సరిపోతుందండి. మంచిగా కాంబినేషన్గా బగారా రైస్ చేస్తున్నానండి.
దాంతోపాటు
ముందుగా ఏంటంటే ఆయిల్ వేసుకున్న, ఆయిల్ కాదు గీ వేసానండి. ఈ గీ ఏంటంటే నేను ఇంట్లో ప్రిపేర్ చేసింది లాస్ట్ వరకు వచ్చేసింది, అందుకే కలర్ ఇలా ఉందనమాట. తర్వాత ఏంటంటే ఇది కొంచెం సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట, ఈజీగా చెప్పేస్తాను. రెసిపీలోకి వెళ్ళిపోదాము మరి. ముందుగా గీ వేసుకున్నానండి. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే షాజీరా అండి. షాజీరా లేకపోతే మాత్రం బగారా రైస్ స్కిప్ చేసేసుకోండి, ఎందుకంటే ఇదే మంచి టేస్ట్ ఇస్తుంది. షాజీరా ఎక్కువ శాతం ఒక వన్ స్పూన్ దాకా వేసుకున్నాను. అది కొంచెం చిట్పట్లాడిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసేసుకున్నాను. పచ్చిమిర్చి ఉల్లిపాయ మంచిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నానండి. సింపుల్గానండి, ఎప్పుడైనా సరే మనం ఇలాగా నాన్ వెజ్ కాంబినేషన్ ఇలా బగారా రైస్ చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది తెలుసా అండి. మంచి కాంబినేషన్ అనమాట నాన్ వెజ్కి బగారా రైస్ అనేది. సింపుల్గా చేసేసుకోవచ్చు, ఫాస్ట్గా కూడా అయిపోద్ది. దీనికి ఏంటంటే బాస్మతి రైస్ అనేవి నేను కడిగేసుకొని ఒక వన్ అవర్ దాకా అలా అట్టి పెట్టి ఉంచాను. అలా అయితే మనకి పొడి పొడిగా వస్తుందండి నిజంగాను. తర్వాత ఏంటంటే మంచిగా రైస్ అనేది ఫ్రై చేయాలి. ఎంత బాగా వీలుంటే అంత ఫ్రై చేయాలన్నమాట. ఫ్రై చేసి దాంట్లో కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, తర్వాత కొంచెం గరం మసాలా వేసేసుకొని వన్ గ్లాస్ రైస్కి one and half glass water వేసేసుకొని కుక్కర్ పెట్టుకొని మీరు విజిల్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే మ్యాక్సిమం బిర్యానీలకి తర్వాత ఇలా బగారా రైస్కి అయితే నేను విజిల్ పెట్టనండి, ఎందుకంటే ఒక్కొక్కసారి బై మిస్టేక్ అది మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే కొంచెం వాటర్ వేసిన తర్వాత, అంటే సరిపడా వేసుకున్న తర్వాత కొంచెం పుదీనా కొత్తిమీర వేసేసాను.
అది సిమ్లో పెట్టేస్తే కుతకుతలాడిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే అయిపోతుందండి. దాంతోపాటు ఇంకేంటంటే మష్రూమ్ కర్రీ కూడా చేస్తున్నాను. ఇవాళ చెప్తున్నాను కదండి, మొత్తం పనితోటి అయిపోయిందండి మార్నింగ్ నుంచి. దట్టు ఏంటంటే గోరింటాకు ఒకటి కోసుకున్నాము, ఆషాఢం కదా పెట్టుకుంటే మంచిది కదా అన్నట్టుగా. ఆ గోరింటాకు కోసుకోవడం వీటితోటి ఇవన్నీ పనితోటి అయిపోయిందనమాట. దా నాకేంటంటే బగారా రైస్ అయినా తర్వాత బిర్యానీ అయినా రైతా మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. నేను ఒక్కదాన్నే తింటాను, ఒక్కదాని కోసం చేసుకుంటున్నాను అనమాట. చిన్న కప్లో పెరుగు వేసుకొని ఉల్లిపాయ, టమాటా, కీరా మంచిగా కట్ చేసేసుకొని కొంచెం సాల్ట్, తర్వాత కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకున్నాను. ఎంత బాగుంటుందో తెలుసా. కొంచెం కొత్తిమీర కూడా వేస్తాను. అలా కలిపేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, తినే ముందు చక్కగా వేడి వేడి బగారా రైస్లోని ఈ రైతా వేసుకొని తింటే ఎంత బాగుంటుందో తెలుసా. చాలా టేస్టీగా కాంబినేషన్ కూడా సూపర్ ఉంటుంది. పెరుగు సరిపోలేదేమో అని డౌట్ వచ్చి నేను కొంచెం యాడ్ చేసుకున్నాను. మళ్ళీ ఈ రైతాలోనే కొంచెం మనం మటన్ గ్రేవీ కానీ తర్వాత చికెన్ గ్రేవీ కానీ వేసుకొని రైతా బిర్యానీ కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడాను. చెప్పాను కదా మష్రూమ్ కర్రీ కూడా చేసేస్తున్నాను. ముందుగా బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా అంతా మంచిగా వేగిపోయాక అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసాను. తర్వాత ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసి మష్రూమ్స్ కూడా ఎంత బాగున్నాయి చూసారా, ఫ్రెష్గా ఉన్నాయండి. తీసుకొచ్చారు హస్బెండ్. ఒక్కొక్కసారి చాలా బాగుంటాయి తెలుసా అండి, ఒక్కొక్కసారి కొంచెం డార్క్ అయిపోతాయి. ఆ డార్క్ అయినప్పుడు మీకు ఇదివరకు చెప్పాను, దానిపైన లేయర్ అయితే మాత్రం ఆ డార్క్ అయినా అవ్వకపోయినా పైన లేయర్ మాత్రం తీసేయాలటండి. ఎందుకంటే ఇవి నేచురల్వి కాదు కదా, మనం దీని మీద కొంచెం డస్ట్ అది ఉంటుంది కాబట్టి ఆ లేయర్ అంతా తీసేసి మనం యూస్ చేసుకుంటే మంచిదంట. సో నేనైతే మంచిగా క్లీన్ చేసేసుకొని మష్రూమ్ అయితే యాడ్ చేస్తాను. ఇందులో ఎక్స్ట్రా వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. తర్వాత చెప్పాను కదా గోరింటాకు అయితే తెచ్చుకున్నామండి. ఎంత బాగా పండిందో తెలుసా అంటే, నేనైతే వీడియో తీయడం మర్చిపోయాను. చాలా బాగా పండిందండి గోరింటాకు మాత్రం. ఇది మా పొట్టిదేమో మా డాడీకి బర్త్డే కదా గిఫ్ట్గా ఇచ్చిందనమాట. నిన్న ఈవినింగ్ అయితే మమ్మీ డాడీ వచ్చారు. సో సడన్గా రావడంతో నేనైతే వాళ్ళకి ఏదో ఒకటి వర్షం పడు పడుతుంది కదా వేడివేడిగా ఏమైనా చేద్దాం కదా అని అనుకున్నాను. వెంటనే నాకు ఐడియా వచ్చిందండి, పన్నీర్ ఉందనమాట, పన్నీర్ మెజెస్టిక్స్ చేద్దామని. డాడీకి అయితే చాలా నచ్చిందనమాట. ముందుగా మీకు ఇది ఆల్రెడీ నేను అప్లోడ్ చేశానండి, ఇప్పుడు జస్ట్ సింపుల్గా చెప్పేస్తాను. ముందుగా ఏంటంటే టూ టేబుల్ స్పూన్ ఏమో కార్న్ఫ్లవర్, టూ టేబుల్ స్పూన్ మైదా తీసుకున్నాను. దాంతోపాటు కొంచెం పసుపు వేసుకున్నాను. దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని సరిపడా సాల్ట్ వేసుకొని దోశ మనం వేసుకుంటాం కదా దానికన్నా కొంచెం పలచగా చేసుకోవాలన్నమాట ఆ బ్యాటర్ అనేది. అందులోనేమో మనం పన్నీర్ అనేవి మనం ఫ్రెంచ్ ఫ్రైస్కి కట్ చేసుకుంటాం కదా అలా అనమాట, పొడుగ్గా సన్నగా కట్ చేసేసుకొని వన్ బై వన్ వేసుకోవాలి. ఇవి చూసుకొని వేసుకోవాలండి, ఎందుకంటే ఒకదానికొకటి స్టిక్ అయిపోతాయి అనమాట. ఆ బ్యాటర్లో ముంచుకొని ఇది హై ఫ్లేమ్ మీద పెట్టి వేయించుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి. మనం రెస్టారెంట్లో తింటాం కదా ఎగ్జాక్ట్గా అదే టేస్ట్ వస్తుంది. నేను చెప్పిన విధంగా చేసుకోండి.
ఆ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇవి నేను ఇది వేసేసి మమ్మీ డాడీ వాళ్ళతో మాట్లాడుకొని ఉండిపోయాను అనమాట. అంటే అటు అది పనిచేస్తూ ఇటు మాట్లాడుతూ ఇది నేను వేసిన విషయం మర్చిపోయానండి. ఆ తర్వాత ఏంటంటే ఇది ఈ రెసిపీ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కంప్లీట్ రెసిపీ అనేది హై ఫ్లేమ్ మీదే కుక్ చేయాలన్నమాట. ఆ తర్వాత వచ్చి వన్ బై వన్ వేసేస్తున్నాను. త్వరగా చేసేద్దాం, చేసేసి వేడివేడిగా పెడదాం. ఇలా వర్షం వస్తుంది కదా, ఈ వర్షం టైంలో ఇలా వేడివేడిగా ఏవో ఒకటి చేసుకొని తింటే బాగుంటుంది కదా. సో నేనైతే ఈ పన్నీర్ మెజెస్టిక్స్ అయితే సింపుల్గా చేసేసాను. ఇది మంచిగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకొని, అంటే ఆయిల్ పెద్ద ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పెద్ద మంట పెట్టుకొని వేయించుకోవాలండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏంటంటే ఇవి వన్ బై వన్ దూరంగా వేసుకోవాలి, లేకపోతే స్టిక్ అయిపోతే. నేను అప్పటికి దూరంగా వేసినా ఒకదానికొకటి అతికిపోయింది అనమాట. అవి నేను మళ్ళీ డివైడ్ చేసేసానండి. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత ఈ లోపు ఏంటంటే ఉల్లిపాయ, తర్వాత వెల్లుల్లి ఉంటాయి కదా, అవి స్కిన్ తీసేసి అంటే పీల్ అవుట్ చేసేస్తాము. పీల్ అవుట్ చేసి చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. వెల్లుల్లి అనేది ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది అనమాట. నేను అవన్నీ ఇంకో పక్క ఏంటి వే వేసి వేస్తూ ఇంకో పక్క ఉల్లిపాయను వెల్లుల్లి కట్ చేసేసుకుంటున్నాను. దాంతోపాటు కొంచెం కరివేపాకు ఇవన్నీ తర్వాత సార్ట్ చేయడానికి కావాల్సినవన్నీ అరేంజ్ చేసేసుకుంటున్నాను. ఇవైతే నెమ్మదిగా జాగ్రత్తగా వేస్తున్నాను. అప్పటికి స్టిక్ అయిపోయాయండి, వేస్తున్న కొద్దీ అలాగా పక్క పక్కన అంటుకొని స్టిక్ అయిపోయి మనం తర్వాత ఆయిల్ నుంచి తీసేసిన తర్వాత మనం సెపరేట్ చేసుకోవచ్చు. కానీ జాగ్రత్తగా మీరు పెద్ద మంట పెట్టుకొని వేయించుకోండి, ఫాస్ట్గా అయిపోతుంది రెసిపీ అనేది అన్నీ రెడీ చేసేసుకుంటే. ఇలాంటి వర్షం టైంలోనే పిల్లలకి ఇలాంటి స్నాక్స్ పెట్టామనుకోండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు కదండి. రెగ్యులర్గా చేసే పకోడీ బజ్జీల కన్నా ఈ పన్నీర్ అనేది చాలా మంచిది, ప్రోటీన్ కదా. సో ఇలాంటి రెసిపీస్ పిల్లలకి పెట్టినా వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మనం బయట ఆర్డర్ పెట్టుకుంటాం కదండి, అవి వాళ్ళు ఎలా చేస్తారన్నది మనకు తెలియదు కదా. ఇలా మనం స్వయంగా మన చేతులతో మనం చేసుకుని పిల్లలకి పెడితే చాలా హెల్తీ కదా. సో నేను మ్యాక్సిమం అయితే ఇలాగే ప్రిఫర్ చేస్తానండి. ఇవి మంచిగా వేగుతున్నాయి అన్నమాట. వేగుతుంటే ఒక పక్క నేను మమ్మీ డాడీ వాళ్ళతో మాట్లాడడం, ఇంకో పక్క అది చూసుకోవడం అనమాట. కానీ నేను మమ్మీ డాడీ వాళ్ళని అయితే నేను క్యాప్చర్ చేయలేదండి. అలా మాట్లా వచ్చారు, వాళ్ళు రావడమే లేట్గా వచ్చారు. వాళ్ళు మాట్లాడుతూ ఉండడంతో నాకు టైం తెలియలేదనమాట. క్యాప్చర్ చేద్దామన్న ఐడియా రాలేదు. డాడీకి అయితే మాత్రం బాగా నచ్చింది, అదే అడుగుతున్నారు, ఏంటమ్మా ఇది అని అడుగుతున్నారనమాట. చాలా బాగుంది అని కూడా అన్నారు. నాకైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. డాడీకి ఏదైనా చేసి పెట్టడం అంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. తర్వాత ఏంటంటే బాండీ పెట్టుకున్నాను, ఆయిల్ కొంచెం వేసుకొని అది హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసాను. అది కొంచెం చిట్పట్లాడాక మనం ఆల్రెడీ కట్ చేసుకున్న వెల్లుల్లిపాయి చూసారా ఎక్కువ శాతం వేసుకున్నాను. తర్వాత వెల్లుల్లిపాయ తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసుకోవాలన్నమాట. మంచిగా పెద్ద మంట పెట్టుకొని వేయించుకోవాలి, ఇది మాత్రం జ్ఞాపకం పెట్టుకోండి. ఈ తర్వాత ఏంటంటే జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. మనకి ఇవన్నీ ఎక్స్ట్రా టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తాయి అన్నమాట. తర్వాత ఏంటంటే ఆయిల్ సరిపోలేదేమో అని డౌట్ వచ్చింది, ఎందుకంటే ఆయిల్ తక్కువైందనుకోండి మాడిపోతాయి కదా. సో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఆ తర్వాత మంచిగా ఫ్రై చేసేసుకోవాలి.
తర్వాత ఏంటంటే మనం ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్న క్యాప్సికమ్ కూడా క్యాప్సికమ్ కూడా యాడ్ చేయాలండి అందులోని. తర్వాత ఎండుమిర్చి ఉంటుంది కదండి, అది ఒక్కటి వేసుకుంటే సరికుంటే సరిపోతుంది. అది కట్ చేసేసుకొని వేసేసుకున్నాను. తర్వాత దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పెరుగండి. పెరుగు అనేది మంచిగా చిలికేసుకొని వేసుకోవాలి. నేనైతే కంగారులో నార్మల్గా వేసేసానండి. పెరుగు అనేది ఇందులో వేసుకుంటే విరిగిపోద్ది అని అనుకుంటారు, కానీ అలా ఏమవ్వదు, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇది బాగా వేగాక క్యాప్సికమ్ కూడా యాడ్ చేసేసాను. ఇది మంచిగా వేగుతున్న టైంలో ఉప్పు, పసుపు, కారం, కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసేసుకొని బాగా సాట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం పెరుగు అనేది యాడ్ చేసుకోవాలి. మనం సాల్ట్ చూసుకుంటూ మన టేస్ట్ తగ్గట్టు అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలన్నమాట. పెరుగు వేసాక మొత్తం కలుపుతున్నప్పుడు ఆ వాటర్ అంతా బయటకు వదిలేస్తుంది కదండి, అప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకున్న ఈ పన్నీర్ అనేది యాడ్ చేసుకోవాలండి. చాలా యమ్మీగా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేసిన మరో మంచి బ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Bye friends, thank you for watching. See you in the next vlog.